భాగవతం అంటే ఎవరూ చెయ్యరు, కానీ ఒక్క శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు మాత్రం అన్ని గ్రంథాలు కూడా రాశారు. ఆయన ఏదన్నా పోతన భాగవతంతో సమానమైనటువంటిది ఇంకెవ్వరు కూడా లేరు. ఆ పోతన భాగవతాన్ని తీసుకొని ఆ పద్యాలు మనకు ఇష్టంగా ఉంటాయి కాబట్టి వ్యాస స్పర్శ చేస్తూ వ్యాసుణ్ణి స్మరిస్తూ ఆయన చెప్పినటువంటి విశేషాలను మనం ఈ వారం రోజులు కూడా చెప్పుకుందాం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. ఈ ప్రపంచంలో ప్రధాన దేవతలెవరు అంటే ముగ్గురు అంటాడు ఆయన. ప్రధాన దేవతలుగా ఆయన ముగ్గురిని నిఖిల భువన ప్రధాన దేవతా వందనంబు చేస్తున్నాను. ఎవరు ప్రధాన దేవతలు? బ్రహ్మ, విష్ణువు, శివుడు. అందులో విష్ణుమూర్తి యొక్క రూపమైనటువంటి కృష్ణుణ్ణి స్తోత్రం చేయటంతో ఆయన మొదలుపెట్టాడు. దేనికోసం స్తోత్రం చేస్తున్నట్టు ఆయన? కైవల్య పదం చేరటం కోసం, అంటే మోక్షం కోసం చేస్తున్నాడు అని. ఆ కృష్ణుడు ఎట్లాంటి వాడు? లోకములను రక్షించేటువంటి వాడు, భక్తులను కాపాడటానికి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తాడు ఆయన. భక్తుడు పిలిస్తే ఆలస్యం చెయ్యడు. మనం గజేంద్ర మోక్ష ఘట్టం వచ్చినప్పుడు అది చెప్పుకుందాం, ఎట్లా ఆయన పరమేశ్వరుడు విష్ణుమూర్తి పరిగెత్తుకుంటూ వస్తాడో అది అప్పుడు చెప్పుకుందాం. దానవుల యొక్క ఉద్రేకములను స్తంభింపజేస్తాడు. అంతేకాదు, కేళిలోల వెలసద్రజాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. బ్రహ్మాండం ఉన్నది. బ్రహ్మాండం అంటే ఈ అండాకారంగా ఉన్నటువంటి ఈ లోకంలో ఇన్ని లోకాలు కూడా వ్యాపించి ఉన్నాయి. సూర్యచంద్రాదులు, నవగ్రహాలు, నక్షత్రాలు, త్రిలోకాలు, సప్తలోకాలు అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక బ్రహ్మాండం అంటే బ్రహ్మలోకం, కైలాసం, వైకుంఠం, స్వర్గం, ఇవన్నీ కూడా.
భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలు పైన, కింద అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాలు కింద, ఇవన్నీ కలిపి ఓ బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండంలో ఇటువంటి బ్రహ్మాండాలు చాలా ఉన్నవి. వాటన్నింటికీ కూడా ప్రభువు శ్రీకృష్ణుడు అని చెప్పి కృష్ణుని యొక్క మహత్వాన్ని చెప్తూ అక్కడి నుంచి ముందు కృష్ణుణ్ణి చెప్పాడు. అక్కడి నుంచి తర్వాత శివుడి దగ్గరికి వస్తున్నాడు ఆయన. ఎందుకంటే వాళ్ళ కులదైవం శివుడు. పోతన్న గారి కుటుంబం శైవ కుటుంబం. బమ్మెర, వరంగల్ దగ్గర ఉన్నటువంటి బమ్మెర అనేటువంటి గ్రామం పోతన్న గారిది. దాంట్లో ఆయన చెప్తాడు, మాలిన భక్తి మృక్యద అవారిత తాండవ కెళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్. నారదాది మహర్షులు పూజించేటువంటి స్వామి, శూలధరుడైనటువంటి స్వామి, మన్మధుణ్ణి దహించినటువంటి మహాప్రభువు అయినా పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తున్నాను అన్నాడు. అని అక్కడి నుంచి విష్ణువు తర్వాత శివుడు, శివుడి తర్వాత బ్రహ్మ. ఆతత సేవ చేసద సమస్త చరాచర భూత సృష్టి నిర్మాతకు విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర్నేతకు కల్మషజేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. సరస్వతీ భర్త, సమస్త లోకములు సృష్టించేటువంటి వాడు అయినటువంటి బ్రహ్మదేవుడికి సేవ చేస్తాను అంటాడు ఆయన. ఇక్కడ ఓ చిన్న అంశాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం లలితాపీఠంలో చేసుకుంటున్నవి బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవాలు చేసుకుంటున్నాం సంవత్సరానికి ఒకసారి. దేవాలయాన్ని ప్రతిష్ఠించినటువంటి ముహూర్తం ఎప్పుడు వస్తే ఆ సంవత్సరంలో దాన్ని బ్రహ్మోత్సవాలుగా చేసుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు, శ్రీశైల స్వామికి మళ్ళీ బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు. ప్రతి దేవాలయంలోనూ చేస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాలు చేయటం ఏమిటి? శివోత్సవం అనాల, వెంకటేశ్వరోత్సవం అనాల, అమ్మవారి ఉత్సవం అనాల, బ్రహ్మోత్సవం అని అంటాం ఏమిటి?
అంటే కొంతమంది పెద్దలు అన్నారు, వెంకటేశ్వర స్వామికి మొట్టమొదట ప్రతిష్ఠ జరిగిన తరువాత బ్రహ్మదేవుడు వార్షికోత్సవాన్ని చేశాడు, అప్పటి నుంచి అది బ్రహ్మోత్సవం ఉన్న పేరు వచ్చింది అని బాగానే ఉంది చెప్పారు కొంతమంది. అయితే ఒక ఆలోచన చూడండి, దాన్ని తప్పనక్కర్లేదు, పండితుల అభిప్రాయాలు రకరకాలుగా ఉంటాయి అనుకోండి. ఇప్పుడు అమ్మవారి ఆలయం ఉన్నది, విష్ణుమూర్తి ఆలయం ఉన్నది. ఎవరైనా సరే మొట్టమొదట వాళ్ళ ఊళ్ళో దేవాలయాన్ని కట్టించి వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి ఓ రామయ్యో సుబ్బయ్యో ఆయన ఉత్సవాలు చేశాడనుకోండి, సుబ్బోత్సవాలు రామోత్సవాలు అంటారా? అనరుగా. దేవుడి ఉత్సవాలు అంటాం. అంటే చేయించిన వాడు ప్రధానం కాదు, చేసేవాడు ప్రధానం కాదు, చేయించుకునేటువంటి స్వామి, చేయబడేటువంటి స్వామి ప్రధానం. అందువల్ల దేవుడి ఉత్సవాలు కానీ ఇతరుల ఉత్సవాలు కాదు. మరి ఈ పేరు ఎందుకు వచ్చి ఉంటుంది అంటే దీనికి కూడా ఒక వాదం ఉన్నది. ఇదేమిటనంటే, మొట్టమొదట ఆది కాలంలో సృష్టి ప్రారంభమైనప్పుడు బ్రహ్మదేవుణ్ణే సర్వేశ్వరుడు అనుకుండేవారుట. బ్రహ్మ అంటే బ్రహ్మ సర్వేశ్వరుడు, ఆయనే సర్వాధికుడు. మనకు గ్రంథాలలో కనిపిస్తుంది బ్రహ్మదేవుడి గురించి చెబుతూ, జగదాదిరనాదిస్త్వం జగదంతో నిరంతకః జగద్యో నిరయోనిస్త్వం జగదీశో నిరీశ్వరః. స్వామి, ఈ ప్రపంచానికి మొదలు నువ్వే, చివర నువ్వే, కారణం నువ్వే, నీకెవరూ కారణం కాదు అని బ్రహ్మదేవుణ్ణి స్తుతించారు వాంగ్మయంలో. అంటే బ్రహ్మే ఆదిదేవుడు, ఆయనకే మొట్టమొదటిసారి ఉత్సవాలు చేసేవాళ్ళు. అలా మనకు ప్రపంచ చరిత్ర, విశ్వ చరిత్ర, యుగ యుగాలుగా జరుగుతున్నటువంటి మానవజాతి చరిత్ర చూస్తూ ఉంటే మానవుడు ఎప్పటికప్పుడు కొత్తవి వెతుక్కుంటూ ఉంటాడు. ఒకే అనుభవం కంటే కొత్తవి వెతుక్కోవటం. ఇప్పుడు మీకు ఏదో ఒక వంటకం, ఒక కూర ఇష్టం అనుకోండి, రోజు అదే తింటారా? రెండు రోజులు అయిన తర్వాత విసుగు పుట్టి మానేస్తూ ఉంటారు. ఒక రాజుగారికి వంకాయ అంటే ఇష్టంట. మంత్రితో అన్నట్ట, వంకాయ ఎంత మంచిదయ్యా, ఎంత రుచిగా ఉంటుంది అన్నట్ట. అవును స్వామి మహారాజావారు, అందుకేనండి దాని మీద కిరీటం పెట్టారు అన్నట్ట, ఆ పైన ఉండేదాన్ని. అంటే కొన్నాళ్ళు అయిన తర్వాత రోజు వంకాయ తిని ఒంటికి దురదలు వచ్చినాయి. వచ్చి ఛీ వంకాయ తినొద్దు అని మంత్రితోటి, ఏమిటయ్యా ఈ ఛీ వంకాయ అంటే, అప్పుడు అన్నట్టు ఆయన, అందుకే స్వామి దాన్ని ఎత్తిని మేకొట్టారు అన్నట్ట. అలా ఏదో మంత్రులు రాజుగారి ఇష్టానికి అనుగుణంగా ఏదో మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. అలా మానవులు నూతన ప్రియులు, ఎప్పటికప్పుడు కొత్తవి కావాలి, కొత్త అనుభవాలు కావాలి. అందుకని దేవుళ్ళు కూడా చాలా కాలంలో రకరకాల మతాలు బాగా వ్యాపించినాయి. బ్రహ్మమతం, శైవ మతం, వైష్ణవ మతం, శాక్తేయ మతం, దేవతలు కొత్త వాళ్ళు. ఇప్పుడు కూడా మనకు తెలుసుగా పాత వాళ్ళు పోయి కొత్త దేవతలు ఎంతమంది వచ్చారు, గుళ్ళు కడుతున్నారు, గోపురాలు కడుతున్నారు, మంచిదే. అంటే ఈ కొత్తదనం కనుక సిద్ధులకు దేవాలయాలు కడుతున్నారు, యోగులకు దేవాలయాలు కడుతున్నారు, ఇవన్నీ ఉంటున్నాయి. కనుక ఇట్లనే ఇంద్రమతం కూడా ఉండేది ఒకప్పుడు. ఒకప్పుడు ఇంద్రుడే సర్వేశ్వరుడు. ఇప్పుడు గాయం మనం భాగవతాన్ని గురించి చెప్తూ భాగవతాన్ని గుర్తుపట్టడం ఎట్లా, ఇది భాగవతము అని తెలుసుకోవటం ఎట్లా అంటే వ్యాసుల వారు ఒక శ్లోకం చెప్పారు. హయగ్రీవ బ్రహ్మ విద్యా యత్ర వృత్రవధస్తథా గాయత్ర్యా చ సమారంభ తద్వై భాగవతం విదుః. ఎక్కడ హయగ్రీవ బ్రహ్మ విద్య ఉంటుందో అది భాగవతం. ఎక్కడ వృత్రవధ ఉంటుందో, వృత్రాసురుణ్ణి చంపిన కథ ఉంటుందో అది భాగవతం. గాయత్ర్యాచ సమారంభ, గాయత్రితో ప్రారంభించటం ఉంటుందో అది భాగవతం. ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలు.